హాయ్, నమస్కారం. వైష్ణవి మ్యారేజ్ బ్యూరోకి స్వాగతం. ముందుగా మన ఛానల్కి మొదటిసారి వస్తున్నట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఫోటోలో కనిపిస్తున్న అమ్మాయి పేరు శ్రీవల్లి. వయసు ఇరవై ఒకటి సంవత్సరాలు. పెళ్లి చేసుకోవడానికి రెడీగా ఉన్నారు. ఖచ్చితంగా కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కు కాంటాక్ట్ అవ్వండి. మరియు మన దగ్గర దీనితో పాటు మొదటి పెళ్లి, రెండవ పెళ్లి మరియు లివింగ్ రిలేషన్ మొదలగు అన్ని రకాల సౌకర్యాలు కలవు. ఖచ్చితంగా కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కు వంద రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ వాట్సాప్ నెంబర్కు పంపించండి. మేము మీకు కాంటాక్ట్ అయ్యి మిగతా డీటెయిల్స్ అన్నీ ఇస్తాము. మరియు దీంతో పాటు మనం చూసినట్లయితే ఆన్లైన్లో మ్యారేజ్ బ్యూరోలు అంటూ చాలామంది మోసం చేస్తున్నారు. దీన్ని గమనించండి. మన ఛానల్ హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్ మరియు గ్యారంటీ. దయచేసి టైం పాస్కు ఫోన్ చేయకండి. ఈ వీడియోను చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.